బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణం చేత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో kakinada జిల్లా కలెక్టర్ మరియు ఇతర ఉన్నతాధికారులు అలర్ట్ అయ్యారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్కడికెక్కడ అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేశారు. ప్రస్తుతం మనం బంగాళాఖాతం దగ్గర ఉన్న kakinada సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నాం. సముద్రం ఎప్పుడూ లేని విధంగా అయితే 10 అడుగుల 15 మీటర్లుగా వెనక్కి వెళ్ళిందని చూడొచ్చు. ఏమైనా విపత్తులు, ఇతర తుఫాన్లు, ఇతర కారణాలు జరిగినప్పుడు ఎలా సముద్రం వెనక్కి వెళుతుందని చెప్పి స్థానికంగా ఉండే మత్స్యకార పెద్దలు ఇలాంటి వాళ్ళు తెలియజేస్తున్నారు. సముద్రం వెనక్కి వెళ్ళడం ఏదో విపత్తుకి సంకేతం అని చెప్పి, ప్రకృతికి విపత్తు సంకేతం అని చెప్పి పూర్వకాలంలో మేము ఈ సముద్రం వెనక్కి వెళ్ళిన విధానం దాన్ని బట్టి అప్పుడు తుఫాను మరియు ఇతర విపత్తులు ఏమైనా ఎదురవుతాయని అంచనాలు వేసేవాళ్ళు అని చెప్పి ఇక్కడ స్థానిక మత్స్యకారులు అలా చెప్తున్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు సముద్రం కూడా వెనక్కి వెళ్ళింది. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం వచ్చి kakinada సముద్ర తీర ప్రాంతం. మిగతా సమయంలో అయితే ఇక్కడ వరకు మోకాలు లోతు నీరు వరకు ఉంటుంది. అలా నేను మునిగిపోయేంత ఎత్తు వరకు నీరు ఉంటుంది. కానీ అలాంటిది ఇప్పుడు సముద్రం వెనక్కి వెళ్ళిందంటే ఏదో భారీ స్థాయిలో విపత్తు, అలాగే ఏమైనా తుఫాను వచ్చే అవకాశం ఉందని చెప్పి అటు మత్స్యకారులు ఇలా చెప్తున్నారు. ఇటు పెద్దలు చెప్తున్నప్పటికీ కూడా అటు వాతావరణ శాఖ కూడా బంగాళాఖాతం వాయుగుండం ఏర్పడడంతో అది మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి మత్స్యకారులు చెప్తున్నారు. ఒకప్పుడు పూర్వకాలంలో అటు వాతావరణ శాఖ ఇటు హెచ్చరికలు గట్టా లేనప్పుడు మత్స్యకారులు ఆ వేటకు వెళ్ళేయడం వల్ల ఇలాంటివి ఫాలో అవుతూ ఇలాంటివి చూస్తూ వేటకి వెళ్ళేవారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మనం బంగాళాఖాతం సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నాం. చూడు, అలలు ఎప్పుడు ఉవ్వెత్తి ఎగిసిపడి అలలు కేవలం స్లోగా వస్తున్నాయంటే ఇదేదో ముందస్తు విపత్తుకి సంకేతం అని కూడా చెప్తున్నారు. మరోవైపు తూనీగలు కూడా బయటకు వస్తే తూనీగలను కూడా చూసి వీళ్ళు విపత్తులను కూడా అంచనా వేస్తారని మనం స్పష్టంగా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే వాతావరణ శాఖ కూడా అలర్ట్ జారీ చేయడంతో అయితే మరింత ఆలోచన స్థానికంగా ఉండే ప్రజలు. మరోవైపు ఎక్కడికెక్కడో వాతావరణ శాఖ ఆదేశాలకైతే ఇటు మత్స్యకారులు, ఇటు మరో సిబ్బంది కూడా ఎక్కడికెక్కడ బోట్లు కూడా నిలిచిపోయని చెప్పొచ్చు. మనం విజువల్స్ రూపంలో చూస్తాం. ఇక్కడ kakinada సముద్ర తీర ప్రాంతం నుంచి విదేశాలకు అటు షుగర్, ఇటు బియ్యం మరియు ఇతర ముడి సరుకులు అయితే భారీ స్థాయిలో ఎగుమతి అవుతాయి. ఎక్కడికక్కడ బోట్లు సముద్ర తీరంలోనే నిలిచిపోయి మనం బోట్లు చూడొచ్చు. అవి రవాణా నౌక ద్వారా రవాణా చేసే ఇతర ప్రాంతాలకు మరియు ఇతర దేశాలకు వెళ్ళే నౌకలు కాబట్టి అవి ఎక్కడికక్కడ నిలిచిపోయిన జరుగుతుంది. ఎందుకంటే బంగాళాఖాతం సముద్రం ఏర్పడంతో సముద్రం లోపల అల్లకల్లోలంగా ఉంటుంది. భారీ ఎత్తున కెరటాలు ఎగిసి పడతాయి కాబట్టి లోపల ప్రయాణించడం అటు వాయుగుండం ఇటు బంగాళాఖాతం అటు వాయుగుండం ఇటు తుఫాన్ సమయంలో సముద్రంలో పర్యటించడం చాలా కష్టం కాబట్టి అక్కడే ఎక్కడికెక్కడ సముద్రంలో బోటులు అటు నౌకలు నిలిపివేశారని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే సముద్రం లోపల అల్లకల్లోలంగా ఉంటారు కారణం చేత ఇది చేత భారీ ఎత్తున ఏమన్నా అనుకోని విపత్తులు జరుగుతాయి కాబట్టి బంగాళాఖాతం లోపల ఎప్పట్లా అటు అల్పపీడనం ఇటు సముద్రాల్లో తుఫాన్లు ఏమైనా వచ్చినప్పటికీ కూడా అటు లోపలికి ఏమి పోనివ్వరని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇటు ప్రకృతి అయితే ఆంధ్రప్రదేశ్ మీద కన్నెర చేసినట్టే మనకు స్పష్టంగా తెలుస్తుంది. విజయవాడ సంఘటన మన వరకు ఉంది. అటు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడడం, అటు సముద్రం వెనక్కి వెళ్ళడం, మరోవైపు అటు ఒకటి గోదావరి నది ఉప్పొంగ పొంగడం చూస్తుంటే ఇవన్నీ ఏమైనా విపత్కర పరిస్థితులకి నిదర్శనం అంటూ ఇక్కడ స్థానికంగా ఉండే కొంతమంది అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది kakinada సముద్ర తీరం నుంచి తాజా అప్డేట్స్. వీడి జన శ్రీధర్తో దుర్గారావు, Aadhan టీవీ, kakinada నుంచి.